ఈరోజు మైసూర్ పాక్ చేస్తున్నాము. దానికి కావాల్సినవి ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు పంచదార, కొన్ని వాటర్ అండ్ ఇది ఇలాచీ పొడి, నెయ్యి, ఆయిల్ కూడా ఉండాలి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఆయిల్ పెట్టుకుందాం, కడాయి పెట్టుకుందాం. షుగర్ వేస్తున్నానండి, పటిక బెల్లం కూడా కొంచెం. ఇప్పుడు దీంతోనే వాటర్ వేస్తున్నాను. ఇదండి బస్ అంతే, కొంచెమే, ఎక్కువ కాదు.
పాకానికి.
ఈలోపు ఏంటంటే ఇటు సైడ్ నేను ఆయిల్ వేడి చేసుకుంటాను. సో ఇదండి, పంచదార మొత్తం కరిగిన తర్వాత శనగపిండి వేసుకుందాము. ఆల్రెడీ మేము ఒకసారి చేసాము, అదేంటంటే సరిగ్గా రాలేదు. దాన్ని మైసూర్ పాకుని కాస్త మేము బేసన్ లడ్డు లాగా చేసుకున్నాం.
బేసన్ లడ్డు చేసేసాం.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే కరెక్ట్ రావాలని ప్రాసెస్ గట్టి పొయ్యి దగ్గర కూర్చున్నాం అనమాట. కంపల్సరీ మైసూర్ పాక్ రావాలి. ఈరోజు కూడా రాలేదనుకో ఇంకా మళ్ళీ మళ్ళీ మైసూర్ పాక్ తినడమే కానీ చేయడం ఉండదు ఇక.
ఇంకెప్పటికీ లైఫ్లో
అందుకని ఈసారి దగ్గరుండి చేస్తుంది. అప్పుడు ఏంటంటే మా అమ్మాయి చేసింది, నువ్వు చేసినావు కానీ అప్పుడు నేనే చేస్తున్నా. బేసన్ లడ్డు అయిపోయింది.
బేసన్ లడ్డు నేను చేసాను, మైసూర్ పాక్ నువ్వు.
సో ఇదండి, షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇదండి,
సో ఇలా కరిగిపోవాలన్నమాట మొత్తం.
కొంచెం పట్టిక ఉంది, అది కరగాలి. కానీ ఏ మేడం కరగట్లేదు, కరగాలి.
కరిగిపోయిద్ది అది కూడా.
షుగర్ అంటే ఉట్టిగా హీట్ చేస్తేనే కరిగిపోతుంది. ఈ తల్లి ఒక్క ఆమెనే. సో ఇదండి, షుగర్ మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకుంటున్నాను.
కలుపుకుంటూ వేసుకోవాలి ఇలాగా.
ఇది మొత్తం
సో మేము ఒకటే కప్ చేస్తున్నాం అనమాట, కొంచెమే,
కొంచెమే, ఎందుకంటే వేస్ట్ చేసుకోదలుచుకోలేదు.
ట్రయల్ పర్పస్ ఇది అయితే.
అంతే. దీన్ని ఇలా గడ్డలు గడ్డలు లేకుండా కలుపుతూనే ఉండాలి.
సో ఇదండి, ఇది మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపాక చూపిస్తాను.
సో ఇదండి, ఇది ఇలా గడ్డ కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఈ చిన్న చిన్న బబుల్స్లా ఉంటే కూడా వీటిని కూడా ఇలా అనుకుంటా కలపాలి. ఈ కలపడం వల్లనే మైసూర్ పాక్ వల్ల అవుతుంది. కలపాలి, బాగా కలపాలి. మెయిన్ పాయింట్ ఏంటంటే బాగా కలపాలి, ఈ గడ్డలు గడ్డలు లేకుండా కలుపుకోవాలి.
సో ఇది మొత్తం సిమ్లోనే పెట్టి కలుపుకోవాలి, ఎందుకంటే హై ఉంటే మాడిపోతుంది కానీ పచ్చివాసన ఉంటుంది అనమాట.
ఇదండి, ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేస్తాను.
శనగపిండి ఎన్ని రోజులు నా పాప?
నా కూతురు ఒక వారం 10 రోజులు అయిందండి.
వారం 10 రోజులు.
జ్వరము, సర్ది, దగ్గు అన్నీ ఉన్నాయన్నమాట. ఆమె ఈరోజు మాట్లాడుతుంది. ఇదండి, ఇలా కలుపుకుంటూనే ఉండాలి.
నెయ్యి వాసన. ఇందులో ఇలాచి పొడి వేస్తున్నాను.
ఇదండి దంచి పెట్టుకున్నాము ఆల్రెడీ. సో ఇది వేసేసుకుంటున్నాము మొత్తం. మళ్ళీ కలపాలి దీన్ని. మా మమ్మీ కలుపుతుంది. మీరు ఎంత కలిపితే అంత మంచిగా అవుతుంది మైసూర్ పాక్.
కొంచెం ఇదండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. గంటలో
సో ఆయిల్ వేడి నూనె వేసుకోండి. ఆయిల్ వేడి చేసుకుంటున్నాం మేము ఒక సైడ్.
పచ్చిది కాదు, పక్కన వేడే ఉంది. ఇదండి, వేడి చేసుకుంటే వేడి ఆయిల్ వేయాలి.
సో ఎలా అంటే ఆయిల్ వేడి ఉండాలి, ఇది కూడా వేడిగా ఉండాలి అనమాట. ఎమ్మటెమ్మటే ఆయిల్ ఒక స్పూన్ కాదండి, వేసుకుంటూ కలుపుతూ ఉండాలి.
వేయాలి,
ఇది కొంచెం గట్టిగా అయ్యే కొద్దీ ఆయిల్ వేస్తూ ఉండాలి.
ఉండాలి. ఇదండి మళ్ళీ ఇంకో గంట నూనె.
ఇది బాగా గట్టిగా అయిపోవాలన్నమాట. ఆయిల్ వేసి కలుపుతున్నా కూడా గట్టిగా అవ్వాలి అది.
మొత్తం ఈ వేడి నూనె కాబట్టి కొంచెం ఈ నూనెలో కూడా కలర్ చేంజ్ అయ్యి ఉడికినట్టు అవుతుంది.
సో చూసారా ఆయిల్ వేయగానే ఎలా అయిపోయిందో. కలుపుతూనే ఉండాలి దీన్ని. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక
అప్పుడు తీసుకోవాలి, తెలిసిపోతుంది మనకి అది అయిపోయింది అన్నప్పుడు.
తీయాలి. ఇది కూడా గట్టిగా అవుతుంది అనమాట అప్పటికి, ఇది అయ్యేటప్పటికి కదమ్మా.
సో ఇదండి అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం వేడి వేడి మీదనే.
ఇదండి ప్లేట్ ఆయిల్ రాసి వేసుకుంటాం అన్నమాట. ఇదండి ఇలా వేసుకోవాలన్నమాట మొత్తం ప్లేట్లో.
సో ఇదండి, దీన్ని కట్ చేసేటప్పుడు చూపిస్తాను, కట్ చేసి పీసులు అయ్యేటప్పుడు చూపిస్తాను. కొంచెం చల్లగా కావాలి.
సో ఇప్పటికైతే ఇలా ఉందన్నమాట ఇది.